పబ్లిక్లో ఉన్న అపోహ ఏంటంటే మస్జిద్ అబ్బో అలా రానియరు ఎవరిని, మస్జిద్ ఓ అలా తుపాకులు కత్తులు కటారులు అబ్బో ఏమో ఉంటాయి ఏమో ఉంటాయి అబ్బో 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 అసలు ఇంత మొగోడైతే ఎవడన్నా మస్జిద్లో పోయినాడా, ఇప్పటి వరకు ఎవడన్నా చూసినాడా, రానియరు వాళ్ళు అనేది ఒక అపోహ ఉంది. అందులో నమ్మేదాన్ని నేను కూడా ఒకరిని. నేను వృత్తిరీత్యా పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసిన, నేను ఇంత లోపలికి ఎప్పుడు రాలే. మళ్ళా నేను అక్కడి వరకే వచ్చిన గాడికెళ్ళే పోయినా.
సుభాన్
కానీ ఈ రోజు వస్తే నేను ఇలా అనుకున్నా కూడా స్నానం చేసి మంచిగా నిన్న స్నానం చేసుకుని వచ్చిన. ఎందుకు వచ్చినా నీతి నిజాయితీ న్యాయం ధర్మం అనేది ఉంది కాబట్టి పవిత్ర దానిలో స్థలంలో పోతున్నాం, మంచిగా పోవాలని చెప్పేసి వచ్చినాం. మంచి స్థానానికి పోవాలనుకుని వచ్చినాం, మంచి స్థలానికి చేరినామని కూడా నమ్మినాం. ఇక్కడికి వచ్చినాక మాకు అవన్నీ చూస్తుంటే ఆహా భగవంతుడు నిజంగా ముస్లిమ్స్ దగ్గర ఎంత కటుత్వం ఉంది అనేది ఒక పబ్లిక్లో ఉంది. మరి ఇంత మంచి ముస్లిమ్స్ ఉన్నారు, ఇవన్నీ క్లాసెస్ పెట్టి వ్యవస్థను ఎందుకు మార్చలేకపోతున్నారు వీళ్ళంతా?
గొప్ప సుభాన్ అల్లాహ్.
అయితే ఇటువంటి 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 వ్యవస్థకు ఇటువంటి వాళ్ళు అవసరం. నిజంగా కూడా ఇప్పటి వరకు ఇంతమంది వ్యవస్థలు నేను నన్ను అరవై ఆరు సంవత్సరాలన ఎవరు కూడా ఈ రకంగా చెప్పి మా మసీదులకు రాబోయా చూడు అని చెప్పేసి ఎవరు అనలే. మరి మసీదులకు రానియర్ అనేది ఒకటి ఉంది తప్ప ఇక్కడ మసీదులకు వస్తే ఇంత న్యాయస్థానం ఒక భగవంతుడి ఇంట్లో తిరిగేటువంటి భగవంతుడి ఇంట్లో లేడు. కానీ భగవంతుడు ఏదైతే సూక్తులు ఉన్నాయో నీతి న్యాయం ధర్మం మంచి చెడు ఏదైతే ఉందో ఈ పవిత్ర స్థలంలో అందరికీ బోధించడానికి ఇది మంచి స్థలం అని చెప్పేసి భగవంతుడి ఈ ప్లేస్ని కల్పించి మీ ద్వారా ఈ ప్రజానికానికి మహాసూరులందరికీ మేల్కొల్పే విధంగా చేపిస్తున్నాడు అనేది.